హిమాచల్ ప్రదేశ్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. మండి జిల్లాలో భారీ వర్షాల కారణంగా మరణించిన వారి సంఖ్య డెబ్బై ఐదుకు చేరింది. హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా ప్రధాన రహదారులపై కొండచర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు, కుంభవృష్టితో పరిస్థితి దారుణంగా ఉంది. ఈ నేపథ్యంలో చాలా చోట్ల సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. రెండు వందల నలభై రహదారులపై రాకపోకలు కష్టంగా మారినట్లు అధికారులు వెల్లడించారు. కంగ్రా, సిర్మూర్, మండి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. నిన్న ఒక్క రోజులోనే నూట పదిహేను నుంచి రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవగా రెడ్ అలర్ట్ జారీ చేసింది. చంబా, కంగ్రా, మండి, సిమ్లా, సిర్మూర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు రావచ్చని హెచ్చరించింది. ఉనా, బిలాస్పూర్, హమీర్పూర్, సిమ్లా, కులు జిల్లాల్లోనూ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. చాలా చోట్ల కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉందన్న అధికారులు బలహీనమైన నిర్మాణాల్లో ప్రజలను ఉండొద్దని హెచ్చరించారు. హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదల కారణంగా ఇప్పటి వరకు ఐదు వందల అరవై ఆరు కోట్ల మేర ఆస్తి నష్టం జరిగినట్లు ప్రభుత్వం ప్రకటించింది.